ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు, శుభములు. కొద్దిసేపు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేస్తున్నారండి. యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఇరవై రెండో వచనం. అయితే ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగు చేయును, ప్రహర్షముతో నీ పెదవులను నింపును. ఈ మాటలను యోబు స్నేహితుడైన బిల్దదు పలకటం జరిగింది. చావునకు సిద్ధమైనటువంటి యోబు దగ్గరకు, కురుపులతో నిండి బాధపడుతున్నటువంటి యోబు దగ్గరకు ముగ్గురు స్నేహితులు దూర ప్రాంతం నుండి పరామర్శిద్దాము, ఆదరిద్దామని వచ్చారు. అప్పటికి వారిని యోబు చూశాడు, వారు కూడా యోబును చూశారు. ఏడు రోజులు యోబుకు కలిగిన దుస్థితిని వారు చూచి, వారు యోబుతో కానీ యోబు వారితో కానీ ఒక మాటలాడలేని ఒక భయంకరమైన పరిస్థితి అక్కడ నెలకొంది. ధైర్యం చాలల. ఏ మాట చెప్పి యోబుని ఓదారుద్దాం, ఏ మాట చెప్పి యోబును బలపరుద్దామని వారికి నోట మాట రాలేదు. ఏడు రోజులు అలా ఉండిపోయిన తర్వాత మెల్లగా వారి యొక్క సంభాషణ ప్రారంభమైంది. ఈ యొక్క ఎనిమిదో అధ్యాయము ముగింపుకు వచ్చేసరికి వారిలో ఒక స్నేహితుడైన బిల్దదు ఈ మాట చెప్పాడు. అయినను అయితే ఇంకను ఓ యోబు, నా స్నేహితుడు అయిన యోబు, ఇంత జరగచ్చుగాక ఇంకను కూడా అయినప్పటికీ ఇంకను ఆయన నీకు నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు. ఒక శ్రేష్టమైన మాట ఆ రోజు ఆశీర్వదిస్తూ ఒక శ్రేష్టమైన శుభవచనాన్ని పలికాడు. ప్రహర్షముతో నీ పెదవులను నింపును. అసలు ఏమైనా ఈ మాటలకు ఆస్కారం ఉందా? యోబు మరలా అలాగ నోటి నిండా నవ్వు నింపుకోవటానికి కానీ, తన పెదవులను ప్రహర్షముతో నింపుకోవటానికి కానీ ఏమైనా ఆధారం ఉందా? అసలు ఏమీ లేదు, శూన్యం. యోబు జీవితంలో మొత్తము జీరో. మరి కనుచూపు మేరలో ఏ నిరీక్షణ లేదు ఆయన. కారణము మనందరికీ తెలుసు. ఆయన నష్టపోయినంతగా ఈ భూమి మీద ఇంతవరకు ఎవరు నష్టపోలేదు. ఆయన శోధింపబడినంతగా ఈ భూమి మీద ఎవరు కూడా శోధింపబడల. తన పశువులను పోగొట్టుకున్నాడు, తన యొక్క సంపదను పోగొట్టుకున్నాడు, తన యొక్క పనివారిని పోగొట్టుకున్నాడు, ఆఖరికి తన పది మంది బిడ్డలను కూడా పోగొట్టుకున్నాడు. నలుదిక్కుల నుండి యోబు గారండి, అయ్యగారు యోబు గారు, నీకు ఏమీ మిగలలేదు, ఈ మాట చెప్పడానికి నేను ఒక్కడే వచ్చానని నలుదిక్కుల నుండి వచ్చిన వారు యోబుకి సమాచారం అందించారు. అయినప్పటికీ కూడా యోబు ఏం మాట్లాడలా, దేవుని దూషించలా. యెహోవాయే ఇచ్చాడు, యెహోవా తీసుకున్నాడు. ఇది కేవలము అపవాది సృష్టించినటువంటి ఒక భయంకరమైన స్థితి. ఆయన ఇంకా దేవుణ్ణి విడవకున్న విధానాన్ని అపవాది చూస్తున్నాడు. దేవుడు అపవాదిని అడుగుతున్నాడు, చూసావా నా యోబు, నా భక్తుడైన యోబు ఎలా ఉన్నాడో, నీకు ఎంత అవకాశం ఇచ్చినా ఆయన నన్ను దూషించలేదు, నన్ను విడిచిపెట్టలేదు అని అపవాదితో దేవుడు చెప్పడం జరిగింది. అపవాది అంటాడు, ఆయనకి ఏమి పోయినా ఏమి, ఆయన ఆరోగ్యం ఉంది కదా, ఆయన ప్రాణం ఉంది కదా, నేను విడవకుండా ఉండటానికి అంటే దాని మీద కూడా శోధించడానికి నీకు అవకాశం ఇస్తానని యోబు ప్రాణం మీద, ఆరోగ్యం మీద దేవుడు శోధించడానికి అవకాశం ఇస్తాడు. యోబు ఎంతగా శోధించబడ్డాడంటే రెండోసారి శిరస్సు నుంచి పాదముల వరకు పుండ్లు, ఒక భయంకరమైన వ్యాధి ఆయనను పట్టి పీడించింది. పెంకుతో ఆ పుండ్లను గోకునేవాడు, పెంకుతో ఆ పుండ్ల యొక్క బాధను తీర్చుకునేవాడు. భయంకరమైన దుస్థితి. అప్పటి వరకు చూస్తూ ఉన్న ఆయన భార్య, అప్పటి వరకు గమనిస్తున్న ఆయన భార్య అంటుంది కదా, ఏమండి, ఎందుకు ఇంకా దేవుడు దేవుడు అంటారు? నోరారా ఆయనను తిట్టి దూషించి చచ్చిపోవచ్చు కదా, ఎదిరిగి కొద్దిసేపట్లో చచ్చిపోబోతున్నావు, కొంతసేపట్లో నీ ప్రాణం పోబోతుంది, ఎందుకు ఇంకా దేవుడు అని ఆయన ఆమె అన్నప్పుడు ఆయన తన భార్యతో చెప్పిన మాట, అమ్మ దేవుడు అంటే మేలేనా, కీడెందుకు కాకూడదు. ఇలాంటి దృక్పథంతో ఆలోచనతో జీవించిన యోబుకి కలిగినటువంటి ఒక బహుమానం ఏంటంటే తన ప్రాణము పోయేటంతగా శోధ శోధింపబడ్డాడు. ఆయన బాధ వర్ణనాతీతం. కొంతమంది అంటారు మా జీవితంలో యోబు లాంటి కష్టాలు ఉన్నాయండి. ఎవరు అనటానికి లేదు ఆ అధికారం, ఆ మాట అనటానికి ఎవరికి అంత స్తోమత లేదు. భూమి మీద ఆయనలాగా శోధించబడిన మరొక భక్తుడు లేడు. ఇప్పుడు ఆ దుస్థితిని చూసినటువంటి బిల్దదు, ఓ యోబు నా స్నేహితుడా, అయితే ఇంకను కూడా నీ దేవుడు నీకు నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు, నీ పెదవులను ప్రహర్షముతో నింపుతాడని ఒక శుభవచనాన్ని పలికాడు. ఒక శ్రేష్టమైన మాటను తన జీవితానికి నిరీక్షణ కలుగజేస్తూ పలికాడు. ఎంత శ్రేష్టమైన నోరండి, ఎంత ఎంత శ్రేష్టమైన నాలుక పెదవులండి ఆ బిల్దదుకి. యోబును ఆశీర్వదించాడు, అలాగే యోబును అలా దీవించాడు. మంచిది. యోబు స్నేహితుడే మరొకడు, ఈ ముగ్గురు వ్యక్తులు ఒకడు కాదు, నాలుగో వ్యక్తి వచ్చి అంటాడు. అదే యోబు గ్రంథం చూపిస్తారండి.
ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. ముప్పై నాలుగో అధ్యాయము యోబు గ్రంథము ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. యోబు తెలివి మాలిన మాటలాడుచున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి. ఎవరి వ్యక్తి? ఎలీహు. ఈ నాలుగో స్నేహితుడు ఈ ముప్పై నాలుగవ అధ్యాయంలో వచ్చి యోబుని ఇలాగా నిందిస్తున్నాడు. యోబు తెలివి మాలిన మాటలు మాట్లాడుతున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి. ఈరోజు మనుషులు ఎలా ఉన్నారంటే ఎలీహులాగే ఉన్నారు. వారి జీవితంలో ఉన్న తప్పులను, వారి జీవితంలో ఉన్న పొరపాట్లను వారు చూసుకోరు. ఇతరులకు తీర్పు తీర్చడానికి వారు ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. ఇతరుల గురించి మాట్లాడటానికి వీరి కంటిలో దూలములుంటాయి, ఎదుటి వారి కంటిలో నలుసులు చూడటానికి వారు ప్రయత్నము చేస్తారు. ఇక్కడ ఎలీహు చేసిన పని అదే. యోబుని ఎంత మాట అన్నాడో చూడండి, తెలివిమాలిన మాటలు మాట్లాడుతున్నాడు యోబు. అతని మాటలు బుద్ధిహీనముగా ఉన్నాయి అని పలుకుచు ముప్పై ఆరో వచనంలో అంటాడు, దుష్టుల వలె యోబు మాట్లాడుచున్నాడు. చూసారా ఎంత నింద వేశారో యోబు మీద, దుష్టులాగా మాట్లాడుతున్నాడు యోబు. కాబట్టి అతడు మాట్లాడాడు కాబట్టి అలాగా ప్రత్యుత్తరం ఇచ్చాడు. కాబట్టి అతడు తుదమట్ట శోధింపబడవలెనని నేనెంతో కోరుచున్నాను. ఇక్కడ బిల్దదుకి ఇక్కడ ఎలీహుకి ఎంత తేడా ఉందో చూడండి. బిల్దదు ఏమంటున్నాడు? ఓ యోబు, అయితే ఇంకను కూడా నీ దేవుడు నీ నోటి నిండా నవ్వు కలుగజేస్తాడు, నీ పెదవులను ప్రహాసంతో నింపుతాడు. ఎంత శుభకరమైన ఆనవాలు, ఎంత శుభవచనము బిల్దదు నోటి నుండి వచ్చింది. ఈయన కూడా మరొక స్నేహితుడేగా ఎన్ని మాటలు మాట్లాడుతున్నాడో చూడండి, భయంకరమైన మాట. అతడు తుదమట్టుకు శోధించబడాలని నేనెంతో కోరుచున్నాను. యోబుకి ఇలాగే జరగాలని నేనెంతో కోరుచున్నాను. ఈరోజు అటువంటి మనుషులు మన సమాజంలో లేరా? బాధపడుతుంటే, నీవు వేదనలో ఉంటే, దుఃఖములో ఉంటే, కన్నీటిలో ఉంటే ఇతరులు వచ్చే మాటలు ఏం మాట్లాడతారో తెలుసా? నువ్వు ఏదో చేస్తుంటావు, అందుకే దేవుడు ఈ శిక్ష వేశాడు. నువ్వు ఎక్కడో దేవుడికి దూరమై ఉంటావు, అందుకే దేవుడు నిన్ను ఇలా శిక్షించాడు. నీకు ఇలాగే జరగాలి, తగిన శాస్తి జరిగిందని చెప్పేసి వారు మాట్లాడే మాటలు భయంకరమైనవి. ఈరోజు దేవుడు మనకిచ్చిన నోరు, నాలుక, పెదవులు దేవుని కొరకు వాడుతున్నామా? ఈరోజు ఈ జీవితాన్ని దేవుడు ఆశీర్వచనముగా ఇచ్చాడు కదా. నీ చుట్టూ ఉన్న ఎంతో మందికి దేవుని యొక్క మాటలు చెప్పి వారి బాధలో, వారి కష్టంలో, వారి ఇబ్బందులలో నువ్వు వారిని ఓదార్చి వారికి క్షేమస్థితిని కలుగు చేయాలి కదా. ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ ఎలీహు భయంకరముగా మాట్లాడుతున్నాడు. యోబుకి అలాగే జరగాలండి. అతడు ఇప్పటి వరకు మాత్రమే కాదు, తుదిమట్టుకు కూడా అలాగే శోధింపబడాలని ఆయన మాట్లాడిన మాట బహు ఘోరమైనది. మన నోటిని బిల్దదులాగా వాడుతున్నామా, ఎలీహులాగా వాడుతున్నామా? సామెతల నుంచి ఒక మాట చూపిస్తారండి. పదిహేనవ అధ్యాయము పదమూడు వచనం. సామెతలు పదిహేను పదమూడు.
సంతోష హృదయము ముఖమునకు తేటనిచ్చును, మనోదుఖము వల్ల ఆత్మ నలిగిపోవును. కాబట్టి ఒక సంతోష హృదయము తన స్నేహితుల్లో చూడాలి. మనోదుఖం వల్ల ఆత్మ నలిగిపోతుందని వాక్యం చెప్తుంది కదా. ఎలీహు చెప్పిన మాటల వల్ల ఆయన నలిగిపోతున్నాడు ఇంకా. కాబట్టి నీ మాటలు ఎలా ఉండాలంటే ఎదుటి వారిలో సంతోష హృదయాన్ని కలుగజేసేటట్టుగా ఉండాలా, సంతోష హృదయాన్ని వారిలో నింపేటట్టుగా ఉండాలి. ఈరోజు మన పెదవులను, నోటిని ఎలా వాడుతున్నాం? సమయోచితమైన మాటలు మన నోటి నుంచి రాగలుగుతున్నాయా? సమయోచితమైన మాటలు మనం చెప్పగలుగుతున్నామా? ఇరవై మూడవ వచనం చదువుతున్నాం చూడండి, దానివల్ల ఆ వచనం కూడా చూద్దాం. అదే సామెతలు పదిహేను ఇరవై మూడు. సరిగా ప్రత్యుత్తరం ఇచ్చేవానికి దానివల్ల ఎంతో సంతోషం పుట్టును. ప్రత్యుత్తరం ఇస్తే, చక్కని జవాబిస్తే దానివల్ల నీ ఎదుటి వారికే కాదు, నీకు కూడా ఎంతో సంతోషం పుడుతుంది. కారణం వారిని నువ్వు ఆశీర్వదించిన విధానం, కారణం వారిలో ఆశను రేకెత్తించిన విధానం, కారణము వారిలో ఒక నిరీక్షణను కలుగజేసిన విధానాన్ని బట్టి నీకు సంతోషం కలుగుతుంది. అదే అంటున్నాడు, సమయోచితమైన మాట ఎంతో మనోహరము. ఇక్కడ బిల్దదు మాట్లాడాడు, సమయోచితమైన మాట. ఎప్పుడు ఏ మాట మాట్లాడాలి, ఎక్కడ ఎటువంటి మాటలు మాట్లాడాలా, ఎవరి దగ్గర ఎటువంటి మాటలు వాడాలా మనం నేర్చుకుంటే అది ఎంతో మనోహరమని వాక్యము సెలవిస్తుంది. ప్రియమైన వాళ్ళారా, అదే సామెతల గ్రంథము మరొక వచనాన్ని కూడా చూపిస్తానండి. ఇరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనం, సామెతలు ఇరవై ఐదు పదకొండు. సమయోచితముగా పలకబడిన మాట, మరలా ఇక్కడ అదే మాట వస్తుంది, సమయోచితముగా. ఇది చాలా అవసరం. ఈ రోజున అసందర్భంగా మాట్లాడుతున్నారు, ఈరోజు అసందర్భంగా ఇష్టం వచ్చినట్లు నోటికి పని పని కల్పిస్తున్నారు. లేదు, మన నోరు దేవుడిచ్చింది. మనం ఎవరు ఆశీర్వచనమునకు ఆశీర్వాదముగా, లేకుంటే ఆశీర్వాదమునకు వారసులుగా మనం పిలువబడ్డాం. సో దేవుడు మనల్ని పిలిచింది అనేకులలో ఆ ఆశీర్వాదాన్ని నింపడానికి, ఆ ఆశీర్వాదాన్ని వారికి ఇవ్వటానికి. ఇక్కడ అంటున్నాడు, సమయోచితమైన మాట, పలుకబడిన మాట చిత్రమైన వెండి పళ్ళెములో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది. చిత్రమైన పళ్ళెము, వెండి పళ్ళెము, దాంట్లో బంగారు పండ్లు పెట్టిస్తే ఎలా ఉంటుందో, ఎంత రమ్యముగా ఉంటుందో అలా ఉంటుందంట సమయోచితమైన మాట. ఎప్పుడైనా మనం అలా ఆలోచించామా? వెండి పళ్ళెం అండి, అది చిత్రమైన వెండి పళ్ళెం అంట, అద్భుతముగా డిజైన్ చేయబడిన వెండి పళ్ళెం అంట. దాంట్లో బంగారు పండ్లు పెట్టి ఒక వ్యక్తికి ఇస్తే ఎంత సంతోషమో, అలాగా నీ నోటి నుండి వచ్చే సమయోచితమైన మాట నీ ఎదుటి వారికి ఉపయోగపడుతుంది. ఈ వాక్యములు నిలిచినటువంటి ప్రియమైన సహోదరుడా, సహోదరి, ఈరోజు నీవు నీ చుట్టుపక్కల వారి మధ్య ఉంటున్నావు, నీ స్నేహితుల మధ్య ఉంటున్నావు, నీ బంధువుల మధ్య ఉంటున్నావు. నీ నోటిని ఎలా వాడుతున్నావు? ఇతరులలో క్షేమస్థితిని కలుగజేసేటట్టుగా మాట్లాడగలుగుతున్నావా? ఆ రోజు బిల్దదు మాట్లాడితే ఆ వచనం చెప్పి నేను ముగిస్తాను రండి. యోబు గ్రంథము ఆఖరి అధ్యాయం, యోబు గ్రంథము ఆఖరి అధ్యాయం అంటే నలభై రెండవ అధ్యాయం పదవ వచనం మధ్య భాగంలో చదువుతున్నాను. యోబుకు పూర్వము కలిగిన దానికంటే రెండింతలు అధికముగా యెహోవా అతనికి దయచేశారు. అతని క్షేమస్థితిని యెహోవా మరలా అతనికి దయచేశాడు. మరలా ఇచ్చాడు క్షేమస్థితి. మునుపు ఎలాగున్నానో ఒక్క పిల్లల విషయంలో తప్ప తన ఆస్తిని రెట్టింపు చేసుకోగలిగాడు, తన సంపదను రెట్టింపు చేసుకోగలిగాడు. నిరీక్షణ లేని అగాధమునకు దిగిపోయిన శూన్యమైపోయిన తన జీవితాన్ని దేవుడు మరలా నింపాడు. ఎంత అద్వితీయమైన ఆశీర్వాదం అండి. ఈరోజు మనం అలా ఆశీర్వదించగలుగుతున్నామా? ఆ రోజు బిల్దదు పలికిన మాటను దేవుడు శుభము తదాస్తు అని పలికాడు. ఆ మాటను బట్టి యోబు అద్వితీయముగా ఆశీర్వదించబడ్డాడు. కాబట్టి ఈరోజు మన నోటిని అనేకులకు ఆశీర్వాదముగా, అనేకులకు దీవెనకరంగా వాడదాం. వారి క్షేమస్థితిని మరలా సంపాదించుకోవడానికి ఈరోజు ఆ స్థితి వారు పోగొట్టుకున్నారేమో, ఎందులో బట్టి జరిగిందో జరగచ్చు, కానీ దేవుడు మరలా ఇచ్చుటకు సమర్థుడు. కాబట్టి మన నోటిని బిల్దదులాగా వాడి అనేకుల జీవితాలలో ఆయన వారి యొక్క క్షేమస్థితిని మరలా నింపడానికి దేవుడు మీకు నాకు సహాయం చేయుగాక. ఆమేన్.